ఫ్రెండ్స్, మనకు డిఎస్సిలో పోటీ ఎంత ఉంది, ముఖ్యంగా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది టోటల్గా వస్తుంది. ఒక్కొక్క జిల్లాలో ఇప్పుడు ఎంతమంది పోటీ పడుతున్నారు, అదేవిధంగా ముఖ్యంగా ఎస్జిటి తెలుగు మీడియం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. పోస్టుల సంఖ్య, తర్వాత పోటీ ఎంత ఉందనేది. సో స్కూల్ అసిస్టెంట్లో కూడా మనందరికీ తెలిసిందే, పోటీ అనేది ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే ఎస్సీ లోపల ఒక లక్ష అరవై వేల మంది పోటీ పడుతున్నారు. పోస్టులేమో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, వన్ is sixty వస్తుంది. ఎస్జిటి ఆరు వేల ఐదు వందల ఎనిమిది పోస్టులకు ఎనభై వేల తొమ్మిది వందల పదహారు మంది, అంటే వన్ is to thirteen అనేది ఇక్కడ పోటీ కనబడుతుంది. ఇక చూస్తే మనకు స్పెషల్ ఎడ్యుకేషన్లో కూడా స్కూల్ అసిస్టెంట్లో వన్ is to seven, ఎస్జిటిలో కూడా వన్ is to three కనబడుతుంది. సో ఇక ఓవరాల్గా తీసుకున్నట్టయితే మీ డిస్టిక్లో అసలు పోటీ మీకు ఎంత ఉంది, ప్రధానంగా ఎంతమంది ఉన్నారు చూద్దాం. ఎస్జిటిలో ఎంతమంది ఉన్నారు ఆల్రెడీ డేటా వచ్చింది. తర్వాత మనకు పోస్టుల సంఖ్య కూడా ఇక్కడ మాకు మనకు యాడ్ చేయడం అనేది జరిగింది. ఆదిలాబాద్ చూసినట్టయితే టోటల్ ఇక్కడ రెడ్తో చూపెట్టడం జరుగుతుంది. తొమ్మిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మంది అన్ని కేటగిరీలో కలిపి పోటీ పడుతున్నారు. కానీ ఎస్జిటి తెలుగు మీడియం వాళ్ళు నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు. అంటే ఇక్కడ ఎవరు నాన్ లోకల్ ఉండొచ్చు, ఎవరైనా అప్లై చేయొచ్చు. కానీ ఇక్కడ టోటల్ పోస్టులు ఇక్కడ ఇచ్చాం. One forty eight Telugu medium పోస్టులు ఉన్నాయి, నూట నలభై ఎనిమిది ఉన్నాయి. One is to thirty two ratio, అంటే ఒక పోస్టుకు ముప్పై రెండు మంది పోటీ పడుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెంలో తీసుకుంటే అంటే అన్ని కేటగిరీలు కలిపి పదివేల రెండు వందల పంతొమ్మిది మంది విద్యార్థులు పోటీ పడుతున్నారు క్యాండిడేట్స్. కానీ ఎస్జిటి తెలుగు మీడియం వాళ్ళు మాత్రం రెండు వేల ఏడు వందల నాలుగు. అక్కడ భద్రాద్రిలో పోస్టుల సంఖ్య ఇక్కడ ఇచ్చిన అన్నీ కూడా తెలుగు మీడియం అండ్ ఉర్దే రెండు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, వన్ is to ten. భద్రాద్రిలో ఎస్జిటిలో కూడా తెలుగు మీడియం వారికి వన్ is to ten రేషియోలో పోటీ ఉంది. హన్మకొండలో డెబ్బై రెండు పోస్టులు ఉన్నాయి, అంటే టోటల్ యాక్చువల్ ఎస్జిటిలో. కానీ అన్ని కేటగిరీలు కలిపి ఐదు వేల ఏడు వందల అరవై ఆరు, ఎస్జిటిలో ఎనిమిది వందల ముప్పై మంది పోటీ పడుతున్నారు. వన్ is to eleven ఉంది పోటీ. అదే రకంగా తీసుకుంటే జగిత్యాల లో ఎస్జిటి తెలుగు మీడియం నూట నలభై ఉన్నాయి, ఉర్దూ మీడియం ఇరవై ఐదు. అన్ని కేటగిరీ అన్ని కేటగిరీలు కలిపి ఏడు వేల ఇరవై తొమ్మిది మంది పోటీ పడుతున్నారు. ఎస్జిటి మిత్రులు పన్నెండు వందల నలభై ఎనిమిది, వన్ is to nine రేషియోలో పోటీ ఉంది జగిత్యాలలో. ఇది ఎస్జిటి తెలుగు మీడియంకు. జనగామలో ఒక వంద పదిహేడు పోస్టులు ఉన్నాయి, ఎస్జిటి తెలుగు మీడియం, ఉర్దూ మీడియం ఇరవై. ఓవరాల్గా మొత్తం క్యాండిడేట్లు ఎంత అంటే మూడు వేల ఒక వంద. కానీ ఎస్జిటి తెలుగు మీడియం పోటీ పడే వాళ్ళ సంఖ్య ఐదు వందల ఎనభై రెండు. So one is to five నిష్పత్తిలో ఉంది జనగాం. జయశంకర్ భూపాలపల్లిలో నూట నలభై తొమ్మిది పోస్టులు ఎస్జిటి తెలుగు మీడియం ఉన్నాయి, పదమూడు ఉర్దూ మీడియం ఉన్నాయి. కానీ ఓవరాల్ క్యాండిడేట్స్ ఏంటంటే నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది, కానీ ఏడు వందల పదహారు మంది తెలుగు మీడియం వాళ్ళు పోటీ పడుతున్నారు, one is to five. So Jangaon జయశంకర్లో one is to five తక్కువ లీస్ట్లో కూడా మనకు కనబడుతుంది పోటీ ఇక్కడ. నెక్స్ట్ తీసుకుంటే జోగులాంబ డెబ్బై రెండు పోస్టులు ఎస్జిటి ఉన్నాయి, ఉర్దూ మీడియం ఏడు ఉన్నాయి. ఇక్కడ ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఓవరాల్, తెలుగు మీడియం వాళ్ళు రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు, వన్ is to forty six ఉంది పోటీ. కామారెడ్డి ఎస్జిటి పోస్టులు రెండు వందల డెబ్బై రెండు, ఉర్దూ మీడియం ముప్పై ఆరు. అదే రకంగా తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మూడు మంది పోటీ పడుతున్నారు కామారెడ్డిలో. ఇక ఎస్జిటి తెలుగు మీడియం వాళ్ళు ఎంతమంది అంటే మూడు వేల ఐదు వందల అరవై, పోస్టులు ఏమో రెండు వందల డెబ్బై రెండు ప్లస్ ముప్పై ఆరు కూడా చూద్దాం. అది వన్ is to thirteen రేషియోలో దాదాపు పోటీ ఉంది. కరీంనగర్లో తొంభై ఒక్క పోస్టులు ఉన్నాయి ఎస్జిటి, ఉర్దూ మీడియం ఆరు కనబడుతున్నాయి. చూద్దాం ఇక్కడ పదమూడు వరకు ఉన్నట్టున్నాయి. ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఓవరాల్ కాంపిటీషన్. కానీ ఎస్జిటిల సంఖ్య ప ఒక వెయ్యి ఎనభై ఆరు, వన్ is to twelve రేషియోలో కరీంనగర్లో పోటీ ఉంది. ఖమ్మంలో మొత్తం మూడు వందల ఇరవై ఒకటి ఉన్నాయి పోస్టులు, పన్నెండు వేల తొమ్మిది వందల డెబ్బై మొత్తం పోటీ, అంటే అందరు కలిపి స్కూల్ అసిస్టెంట్ అందరి అన్ని కేటగిరీలు. కానీ ఎస్జిటీలు రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు, వన్ is to nine రేషియోలో ఉంది. కుమరం భీం ఒక వంద తొంభై పోస్టులు ఉన్నాయి, ఐదు వేల ఆరు వందల అరవై ఏడు మంది ఓవరాల్ పోటీ. తర్వాత ఎస్జిటి తెలుగు మీడియం వారు రెండు వేల ఏడు వందల పది, one is to fourteen ratio పోటీ. తర్వాత కుమరం భీం ఒక వంద తొంభై పోస్టులు ఉన్నాయి, ఐదు వేల ఆరు వందల అరవై ఏడు ఓవరాల్. ఎస్జిటి తెలుగు మీడియం వారు పోటీ పడుతున్న వాళ్ళు రెండు వేల ఏడు వందల పది, అంటే వన్ is to fourteen. Mahabubabad రెండు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి, టోటల్గా క్యాండిడేట్స్ ఏడు వేల ఏడు వందల పదిహేడు. తెలుగు మీడియం వాళ్ళు పోటీ పడడం రెండు వేల డెబ్బై నాలుగు, వన్ is to eight ratio ఉంది ఇక్కడ కూడా వన్ is to eight. మహబూబ్నగర్లో one twenty పోస్టులు ఉన్నాయి, ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మొత్తం అన్ని కేటగిరీల వాళ్ళు పోటీ. తెలుగు మీడియం వాళ్ళు మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిది, వన్ is to twenty six. అదేవిధంగా మంచిర్యాల నూట అరవై ఐదు పోస్టులు ఉన్నాయి, ఎస్జిటి తెలుగు మీడియం ఎనిమిది వేల రెండు వందల అరవై రెండు ఓవరాల్ పోటీ, రెండు వేల ఐదు వందల ఇరవై ఏడేమో ఎస్జిటి తెలుగు మీడియం వారు, వన్ is to fifteen ఉంది ఇక్కడ. అదే రకంగా తీసుకున్నట్టయితే మెదక్ నూట ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి, ఓవరాల్గా పోటీ పడుతున్న సంఖ్య ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది. తెలుగు మీడియం వాళ్ళు ఎస్జిటికి రెండు వేల రెండు వందల ఇరవై, వన్ is to sixteen ఉంది. మెదక్ మల్కాజ్గిరి సారీ మేడ్చల్ మల్కాజ్గిరి నలభై ఒక్క పోస్టులు ఉన్నాయి, రెండు వేల రెండు వందల అరవై ఐదు మొత్తం, ఐదు వందల నలభై ఆరు మంది ఎస్జిటికి పోటీ పడుతున్నారు, వన్ is to thirteen పోటీ. ములుగులో నూట ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, టోటల్గా రెండు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. తెలుగు మీడియం ఎస్జిటికి ఎనిమిది వందల ఎనభై ఒకటి, one is to seven ratio పోటీ ఉంది ములుగులో. నాగర్కర్నూలులో తీసుకుంటే నూట ఇరవై ఐదు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, ఓవరాల్ పోటీ పదివేల ఆరు వందల యాభై ఒకటి, తెలుగు మీడియం వాళ్ళు మూడు వేల రెండు వందల ఇరవై ఐదు, వన్ is to twenty five. నల్గొండలో మూడు వందల డెబ్బై మూడు పోస్టులు ఉన్నాయి, టోటల్ ఓవరాల్గా పదిహేను వేల ఆరు వందల పది మంది పోటీ పడుతున్నారు. కానీ ఎస్జిటి మీ తెలుగు మీడియంకు మూడు వేల ఒక వంద ఎనభై ఏడు మంది, వన్ is to nine ratio ఉంది.
నల్గొండ మరొకసారి చూద్దాం, మూడు వందల డెబ్బై మూడు పోస్టులు, ఓవరాల్గా పదిహేను వేల ఆరు వందల పది. తెలుగు మీడియం వాళ్ళు ముప్పై మూడు వేల ఒక వంద ఎనభై ఏడు, one is to nine. Next తీసుకుంటే నారాయణపేట ఒక వంద ముప్పై ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. టోటల్గా పోటీ ఆరు వేల నాలుగు వందల తొంభై రెండు. తర్వాత పోటీ పడేవాళ్ళు తెలుగు మీడియంలో ఎస్జిటికి రెండు వేల ఆరు వందల ఎనభై మూడు, వన్ is to twenty ఉంది. నిర్మల్ వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి ఎస్జిటి పోస్టులు తెలుగు మీడియం, అక్కడ ఉర్దూ మీడియం అరవై మూడు. సో టోటల్గా తీసుకుంటే అరవై ఆరు వేల ముప్పై మంది నిర్మల్లో ఓవరాల్ పోటీ అన్నిట్లో కలిపి. ఇక ఎస్జిటి తెలుగు మీడియం రెండు వేల మూడు వందల డెబ్బై రెండు, వన్ is to fourteen ఉంది పోటీ. నిజామాబాద్ రెండు వందల ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి తెలుగు మీడియం, తర్వాత ఉర్దూ మీడియం ఒక వంద పదకొండు ఉన్నాయి. అయితే తెలుగు మీడియం ఓవరాల్గా మొత్తం క్యాండిడేట్స్ పదమూడు వేల ఒక వంద ఆరు, తెలుగు మీడియంకు మూడు వేల రెండు వందల నాలుగు, వన్ is to eleven ఉంది పోటీ. పెద్దపల్లిలో పద్నాలుగు పోస్టులు ఉన్నాయి, టోటల్గా నాలుగు వేల రెండు వందల యాభై ఒకటి తెలుగు మీడియంలో పోటీ పడుతున్నారు, ఐదు వేల నాలుగు నలభై తొమ్మిది, వన్ is to forty ఉంది. రాజన్న సిరిసిల్ల ఎస్జిటిలో అరవై నాలుగు ఉన్నారు, నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు ఓవరాల్గా మొత్తం అన్ని కేటగిరీల పోటీ. ఎస్జిటి తెలుగు మీడియంకు ఒక వెయ్యి నలభై మూడు, ఇక్కడ వన్ is to sixteen ఉంది పోస్టులు అరవై నాలుగు, వన్ is to sixteen. ఇక రంగారెడ్డిలో రెండు వందల ఐదు పోస్టులు ఉన్నాయి ఎస్జిటి. ఇక ఉర్దూ మీడియం ఇరవై ఒకటి, స్పెషల్ కేటగిరీ ఫార్టీ సిక్స్, పదివేల ఐదు వందల అరవై ఎనిమిది మంది అన్ని కేటగిరీలో పోటీ పడుతున్నారు. తెలుగు మీడియంకు మూడు వేల రెండు వందల ముప్పై ఒకటి, వన్ is to sixteen రేషియోలో ఉంది అక్కడ పోటీ. ఎస్జిటికి రెండు వేల ఐదు వందల పోస్టులు ఉంటే మూడు వేల రెండు వందల ముప్పై ఒకటి, వన్ is to sixteen. సంగారెడ్డిలో ఎస్జిటి పోస్టులు తెలుగు మీడియం రెండు వందల ముప్పై నాలుగు, Urdu medium one twenty four, special thirty four. Overall కేటగిరీలో అన్ని కేటగిరీలో పోటీ పడుతున్నారు తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనిమిది. ఎస్జిటి తెలుగు మీడియం మూడు వేల ఐదు వందల యాభై మూడు, పోస్టులు ఏమో రెండు వందల ముప్పై నాలుగు, వన్ is to sixteen ఉంది. సిద్దిపేట నూట యాభై ఏడు పోస్టులు ఉన్నాయి, Telugu medium S G T, Urdu medium పది, ఇరవై ఆరు స్పెషల్ కేటగిరీ, పదకొండు వేల ఇరవై ఒక్క మంది పోటీ పడుతున్నారు. ఎస్జిటి తెలుగు మీడియం మూడు వేల రెండు వందల నలభై ఆరు. తర్వాత వన్ is to twenty ఉంది పోటీ సిద్దిపేటలో. తెలుగు మీడియంకు రెండు వందల పదమూడు పో సారీ ఒక వంద యాభై ఏడు పోస్టులు, మూడు వేల రెండు వందల నలభై ఆరు, one is to twenty. Suryapet S G T పోస్టులు రెండు వందల పదమూడు తెలుగు మీడియం, పదకొండు ఉర్దూ మీడియం, ముప్పై ఏడు స్పెషల్ కేటగిరీ, పదకొండు వేల తొమ్మిది వందల ఏడు మంది ఓవరాల్గా పోటీ పడుతున్నారు. తెలుగు మీడియం వాళ్ళు రెండు ఎస్జిటికి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి, one is to fourteen ratio ఉంది. Vikarabad one is to twenty eight ఉంది పోటీ. ఇక్కడ మళ్ళీ చూద్దాం, ఎస్జిటికే నూట అరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి, ఇరవై ఆరు ఉర్దూ మీడియం, ఇరవై ఎనిమిది స్పెషల్ కేటగిరీ పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది పోటీ పడుతున్నారు. నాలుగు వేల ఆరు వందల ఎనభై మంది ఎస్జిటి తెలుగు మీడియం పోటీ పడుతున్నారు, one is to twenty eight. Wanaparthy యాభై మూడు పోస్టులు తెలుగు మీడియం ఉన్నాయి, మూడు ఉర్దూ మీడియం, పంతొమ్మిది స్పెషల్ కేటగిరీ. ఓవరాల్ అన్ని కేటగిరీలో పోటీ పడే వాళ్ళు ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, రెండు వేల ఒక వంద ముప్పై మూడు మంది తెలుగు మీడియం ఎస్జిటికి పోటీ పడుతున్నారు. ఇక్కడ వన్ is to forty ఉంది వనపర్తిలో. వరంగల్ తీసుకుంటే నూట అరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి, ఉర్దూ మీడియం పదమూడు, ఇరవై ఒకటి స్పెషల్ కేటగిరీ. మొత్తం పోటీ పడే వాళ్ళ సంఖ్య ఆరు వేల మూడు వందల యాభై, ఎస్జిటికి ఒక వెయ్యి డెబ్బై నాలుగు. సో ఇక్కడ రేష్ పోటీ ఎంత ఉందంటే వరంగల్ వన్ is to six ఉంది. యాదాద్రి భువనగిరిలో ఒక వంద ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి తెలుగు మీడియం, అదేవిధంగా రెండు ఉర్దూ మీడియం, ఇరవై మూడు స్పెషల్ కేటగిరీ. ఓవరాల్గా పోటీ పడేవారు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది. ఎస్జిటి తెలుగు మీడియం ఏడు వందల నలభై రెండు ఉన్నారు. యాదాద్రిలో ఒక వంద ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి, వన్ is to six ఉంది పోటీ ఎస్జిటి తెలుగు మీడియంకు. హైదరాబాద్లో తీసుకుంటే మనకు రెండు వందల ఎనభై ఐదు మంది, రెండు వందల ఎనభై ఐదు పోస్టులు తెలుగు మీడియం ఉన్నాయి, one eighty five Urdu medium, thirty three English medium అన్నట్టున్నాయి, English medium forty two. సరే, ఏదైనా ఇక్కడ హైదరాబాద్లో పోటీ అన్ని కేటగిరీలో కలిపి ఇరవై ఏడు వేల ఇరవై ఏడు ఉన్నారు. ఇక తెలుగు మీడియంలో ఎంతమంది పోటీ పడుతున్నారంటే రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు. హైదరాబాద్లో పోస్టులు రెండు వందల ఎనభై ఐదు ఉంది, one is to nine ratio ఉంది. సో ఇది మీ జిల్లాలో ఉన్న మీకు పోటీ. ఇంకా మీకు కేటగిరీలు తగ్గుతుంది. ఓపెన్ ఎంత అన్నారు, కేటగిరీలు ఎంత ఉన్నారు అనేది అంత డీపర్గా తెలియదు, బట్ ఏదైనా పోటీ అవుతుంది. కొంచెం కష్టపడితే మాత్రం ఖచ్చితంగా మీరు అందరూ కూడా, ముఖ్యంగా ఎస్జిటి ఇక్కడ ఉన్నది, S G T Telugu medium, English medium, sorry Urdu మీడియంలో మనకు తెలుగు మీడియం డేటా వచ్చేసింది, ఎంతమంది పోటీ పడుతున్నారు ప్రతి జిల్లాలో అదే రకంగా మనకు ఇచ్చారు. So thank you for watching this video. So preparation ఉండండి. మనకు జనరల్గా ఇచ్చిన షెడ్యూల్ అయితే మనకు జూలై సెవెంటీన్త్కి ఎగ్జామ్ ఉంటుంది. సో మిగిలిన టైం ఎట్లా మొత్తం మొదలు స్కూల్ అసిస్టెంట్లకు అనుకుంటున్నారు, తర్వాత ఎస్జిటికి వస్తాను అనుకుంటున్నారు, ఎట్లయినా కూడా సో ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ కండి, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదవండి, తెలుగు అకాడమీ పెడాగాజీ బుక్స్ చదవండి, అదేవిధంగా పాత క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేసుకోండి, ఖచ్చితంగా జాబ్ కొట్టండి. ఇక్కడ చూస్తున్నాం ఎస్సే లోపల మనకు ఒక వన్ is to sixty ఉంది. ఎస్జిటిలో మనం తీసుకుంటే ఆల్మోస్ట్ ఇంతకుముందు చూసాం. సో thank you అండి, thank you for watching this video. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. నా phone number double nine four nine zero three eight six three eight. Thank you అండి. ఇవన్నీ ఇప్పుడు ఇచ్చిన అన్నీ కూడా one is to thirty two, one is to ten అనేది ఇది ఎస్జిటి తెలుగు మీడియం. ఇక్కడ దయచేసి మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు దాన్ని ఇట్లా చేసుకొని ఈ రేషియో ఇచ్చిందంతా కూడా తెలుగు మీడియం ఎస్జిటికి ఉన్న పోటీ. Thank you అంటే మనకు డిఎడ్ బిఎడ్ అసోసియేషన్కి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెలుగు మీడియంలో ఎందరు వస్తున్నారు అనేది వారు ఒక వీడియో చేశారు. తర్వాత వచ్చిన వివిధ సమాచారాలకు వెళ్ళి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం జరిగింది. పోస్టుల సంఖ్య మాత్రం గవర్నమెంట్ ఇచ్చిన పోస్టులనే మనం తీసుకున్నాం. దయచేసి ఆ విషయాన్ని మీకు ఏవైతే పోస్టులు గవర్నమెంట్ ఇచ్చారో మనకు వేకెన్సీ లిస్టులోకి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి తీసుకోవడం అని జరిగింది. మీకు D S C కనుక వెబ్సైట్కి వెళ్తే మీకు తెలిసిందే. సో ఈ వెబ్సైట్లో మనకు ఈ యొక్క వేకెన్సీ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన వేకెన్సీకి వెళ్ళి పికప్ చేసుకోవడమే. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.